కొలసి పత్రిక 3వ అధ్యాయము మొదటి 3 వచనాలు. కొలసి పత్రిక 3వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుతాను, దయచేసి గమనించండి. కొలసి పత్రిక 3వ అధ్యాయము మొదటి 3 వచనాలు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి, అక్కడన క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలైనగా మీరు మృతి పొందుతిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. పరసంబంధమైన వాటిని వెతకడం, పరసంబంధమైన వాటిని వెతకడం. ఇక్కడ అన్నాడు ఏమని, మీరు ఒకసారి క్రీస్తుతో లేపబడిన వారైతే, అంటే రక్షించబడి బాప్తి సాక్షులు పాలు పొంది క్రీస్తుతో మీరు లేపబడేవారైతే, ఏమంటాడు, లేపడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి, పైనున్న వాటినే వెదకుడి. దేవుని బిడ్డ, నీవు దేన్ని వెతుకుతున్నావు? నీ హృదయంలో దేన్ని వెతుకుతున్నావు? నీవు ఒకవేళ క్రీస్తుతో లేపబడ్డావు అంటే నీ దృష్టి పరసంబంధమైన వాటి మీద ఉంటుంది. కాబట్టి రాయబడింది ఏమని, ఆత్మీయుడు అంటే అర్థం ఏమిటంటే పరసంబంధమైన వాటిని వెతికేవాడవు. నీవు పరసంబంధమైన వాటిని వెతికేవాడు. కాబట్టి ఆత్మీయుడు అంటే పై వాటిని వెతికేవాడు, పరసంబంధమైన వాటిని వెతికేవాడు. కాబట్టి ఇక్కడ చూస్తే భూ సంబంధమైనవి ఉన్నవి, అలానే పరసంబంధమైనవి ఉన్నవి, రెండు ఉన్నాయి. భూ సంబంధమైనవి ఉన్నవి, పరసంబంధమైనవి ఉన్నవి. అయితే మనము వెతికేది మాత్రము పరసంబంధమైనదే. అయితే మనం ఈ భూమి మీద జీవించున్నాం కాబట్టి జీవించడానికి కావలసిన ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, చదువు కానీ, లేదా ఆస్తిపాస్తులు కానీ, లేదా ఏదైనా అధికారం కానీ, ఏదైనా పదవి కానీ, ఇవంతా కూడా ఈ భూమి మీద ఉండడానికి మనకు అవసరాలకు సంబంధించిన ఏదో ఒక పని మనం చేయొచ్చు. అదేదే కావచ్చు, అది డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, పెద్ద అధికారి అవ్వచ్చు, లేదా మంచి వ్యాపారస్తులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అది ఈ భూమి మీద ఈ శరీరానికి పోషించుకోవడానికి మాత్రమే. ఈ భూమి మీద మనం ఉన్నాం, మనం బ్రతకడానికి ఏదైనా చేయాలి. ఈ బ్రతకడానికి ఏదైనా చేయాలి, భూమి మీద బ్రతకడానికి తప్ప మనం వెతికేది అది కాదు. సోదరుడ సహోదరి, నీవు ఆత్మీయుడవు అంటే అర్థం ఏమిటంటే, నీకు 10 ఇండ్లు ఉన్నా సరే నువ్వు దాన్ని వెతికేవాడు ఉండవు, దేవుని వెతికేవాడు ఉంటావు, లేదా పైనున్న వాడిని వెతికేవాడు ఉంటావు. ఇక్కడ బైబిల్లో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఏమిటంటే, అబ్రహాము చాలా ఆస్తిపరుడు, కానీ తన గుడారంలో నివసిస్తూ ఆయన పైనున్న వాటిని వెతికాడు. నువ్వు ఏం కలిగి ఉన్నా సరే, నా సూటు చూడు, నా బూటు చూడు, నా అది చూడు, ఇది చూడు అనుకుంటూ ఉండవు.
నీకు మనసు ఏముంటుంది? ఎంతైనా కలిగి ఉండొచ్చు. నీ ఆశ ప్రభుని వెతకాలి, నీ ఆశ దైవ సంబంధమైన వాటిని వెతకాలి, దేవునితో గడపాలి. అంటే దైవ సంబంధమైన దృష్టి ఉంటుంది కానీ ఎంత చూసి నా చూడు నా తలాక అని ఉండదు. నువ్వెంతో కలిగి ఉంటావు, దేవుడు ఇచ్చాడు, ఓకే మంచిదే. ఒకరు సామాన్యమైన జీవితంలో ఉన్నామా, ఓకే నో ప్రాబ్లం. అంటే మనస్తత్వం ఎలాంటిదంటే నువ్వెంత కలిగి ఉన్నప్పటికీ పరసంబంధమైన దృష్టి కలిగి ఉంటావు, పరసంబంధమైన దృష్టి కలిగి ఉంటావు. సోదరుడ సహోదరి, నీవు పరసంబంధమైన వాటిని వెతుకుతున్నావా ఎక్కువ, లేదా భూ సంబంధమైన వాటి మీదే మనస్సుందా? భూ సంబంధమైన వాటిని వెతుకుతున్నావా? ఎప్పుడు చూసినా భూ సంబంధమైన, ఏమి తిందామా, ఏమి కట్టుకుందామా, ఏమి నిర్మిద్దామా, ఎంత బ్యాంకులు వేద్దామా, ఎప్పుడు చూసినా ఇదే వెతుకుతున్నావంటే ఈరోజు తెలుసుకో, నీవు శరీరానుసారుడవి. అంటే నువ్వు శరీరానుసారుడివి అంతే, నీలో మార్పు లేదు. నువ్వు ఆత్మీయత గురించి ఎంతైనా చెప్పు, ఎందుకంటే నువ్వు వెతికే దాన్ని బట్టి అర్థమవుతుంది. చూడండి, అబ్రహాము పరిశుద్ధాత్మ అభిషేకం ఉంది, అది ఉంది, పాత నిబంధన ఏమి లేదు, కానీ ఆయన హృదయము దేవుని గురించిన ప్యాషన్తో ఉన్నాడు. కాబట్టి ఆత్మీయ నడకంటే పరసంబంధమైన వాటిని వెతకడం.